Breaking news చూస్తున్నాం. టీవీకే చీఫ్ నటుడు విజయ్కు CBI నోటీసులు ఇచ్చింది. జనవరి 12న హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. కరూర్ తొక్కిసలాట ఘటనలో నోటీసులు ఇచ్చింది. ఢిల్లీ CBI ప్రధాన కార్యాలయంలో విజయ్ను విచారించే అవకాశం ఉంది. తమిళనాడులో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల ర్యాలీలో భాగంగా సెప్టెంబర్ 27, 2025లో కరూర్లో బహిరంగ సభ జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలు తరలిరావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 41 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా రాజకీయ సంచలనం సృష్టించింది. అనంతరం బాధిత కుటుంబాలకు vijay ఆర్థిక సాయం అందించారు. కరూర్ తొక్కిసలాట తర్వాత vijay సభలపై తీవ్రమైన ఆంక్షలు విధిస్తున్నారు. తాజాగా CBI నోటీసులు ఇవ్వడం హాట్ టాపిక్ గా మారింది. టీవీకే చీఫ్ నటుడు విజయ్కు CBI నోటీసులు ఇచ్చింది. జనవరి 12న హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. కరూర్ తొక్కిసలాట ఘటనలో నోటీసులు ఇచ్చింది. ఢిల్లీ CBI ప్రధాన కార్యాలయంలో విజయ్ను విచారించే అవకాశం ఉంది. తమిళనాడులో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల ర్యాలీలో భాగంగా సెప్టెంబర్ 27, 2025లో కరూర్లో బహిరంగ సభ జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలు తరలిరావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 41 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా రాజకీయ సంచలనం సృష్టించింది. అనంతరం బాధిత కుటుంబాలకు vijay ఆర్థిక సాయం అందించారు. కరూర్ తొక్కిసలాట తర్వాత vijay సభలపై తీవ్రమైన ఆంక్షలు విధిస్తున్నారు. తాజాగా CBI నోటీసులు ఇవ్వడం హాట్ టాపిక్ గా మారింది. CBI నోటీసులపై మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా కరస్పాండెంట్ నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, చెప్పండి, దీనిపై మీ దగ్గరున్న సమాచారం ఏంటి?
కరూర్ తొక్కిసలాట ఘటనపై CBI దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ టీవీకే అధినేత విజయ్కు వచ్చేప్పటి క్రితమే CBI నోటీస్ కూడా జారీ చేసినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నెల 12న ఢిల్లీలోని CBI ప్రధాన కార్యాలయంలోకి ఆ విచారణ కూడా రావాలని చెప్పేసి కూడా ఇటు టీవీకే అధినేత vijay కూడా ఆ నోటీసులో అంశాన్ని కూడా ప్రస్తావిస్తూ ఈ యొక్క నోటీస్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఇప్పటికే టీవీకే పార్టీకి చెందినటువంటి అనేక మంది ఆఫీస్ బేరర్తో పాటు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ముఖ్య నేతలను కూడా CBI ఆ విచారణ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు టీవీకే అధినేత విజయ్ను కూడా ఇప్పుడు ఆ CBI కూడా ప్రశ్నించేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆయన విచారణ జరిగిన అనంతరం అటు ఆ CBI ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే గత ఏడాది సెప్టెంబర్ 27న ఆ టీవీకే అధ్యక్షుడు vijay ఆ ప్రచార సభలో దాదాపు 41 మంది కూడా మరణించడం జరిగింది. ఆ 60 మంది వరకు కూడా గాయాలైనటువంటి సిచ్యువేషన్ నెలకొంది ఆ సమయంలో. అయితే అప్పుడు మొదటిగా రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ను కూడా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఆ సిట్ దర్యాప్తు చేపడుతున్నటువంటి సమయంలోనే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు CBI ఈ యొక్క దర్యాప్తును కూడా ఆ బాధ్యతలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి చూడాల్సి ఉంటుంది ఈ నెల 12వ తారీఖున vijay ఈ యొక్క విచారణకు వస్తే ఏ విధంగా ఉండబోతుంది, దాని తర్వాత ఛార్జ్షీట్ లో ఎటువంటి అంశాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా వేచి చూడాల్సి ఉంటుంది.
ఎస్ నవీన్, రానున్న సభల్లో మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉందంటారా?
అంటే ఖచ్చితంగా ఎప్పుడైతే ఈ ఘటన జరిగిన తర్వాత ఆ రాష్ట్ర ప్రభుత్వం చాలా అప్రమత్తమైంది. ఇటువంటి ర్యాలీలు నిర్వహిస్తున్నటువంటి సమయంలో దానికి సంబంధించినటువంటి అనుమతులు కావచ్చు, వారికి కావాల్సినటువంటి సభ ప్రాంగణం సంబంధించినటువంటి ఆ సమాచారం, అక్కడ వచ్చేటువంటి కార్యకర్తలకు సంబంధించినటువంటి సమాచారం కూడా మొదటగా ఇవ్వాలని చెప్పేసి కూడా రాష్ట్ర డీజీపీతో పాటు రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే ఒక ప్రకటన కూడా చేసినటువంటి ఆ పరిస్థితి నెలకొంది. దాని తర్వాత కరూరులో జరిగినటువంటి ఈ తొక్కిసలాట తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా కూడా తీసుకోవడం జరిగింది. ఇటువంటి సభలు నిర్వహిస్తున్నటువంటి సమయంలో మాత్రం ఖచ్చితంగా కొంత ఆంక్షలు కూడా విధిస్తున్నట్టు కూడా గతంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పోలీసు కూడా స్పందించినటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఈ కరూరు జిల్లాలో జరిగినటువంటి ఈ తొక్కిసలాట ఘటనలో మాత్రం దాదాపు 41 మంది చనిపోవడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి ఇటువంటి ర్యాలీలు కావచ్చు, బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నటువంటి సమయంలో దానికి సంబంధించినటువంటి ఆ జాగ్రత్తలు కావచ్చు, కావాల్సినటువంటి అనుమతులు కూడా పూర్తి స్థాయిలో తీసుకున్న తర్వాతనే ఈ యొక్క కార్యక్రమాలు కూడా నిర్వహించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక లేఖ కూడా విడుదల కూడా చేయడం జరిగింది.
ఎస్ నవీన్, అసలు మరణించిన వారికి vijay ఆర్థిక సహాయం కూడా చేసినట్లు చూస్తున్నాం మనం. vijay ఏ విధంగా స్పందిస్తున్నారు దీనిపై?
ప్రస్తుతం మొదటి నుంచి కూడా vijay ఈ యొక్క CBI సంబంధించినటువంటి ఆ దర్యాప్తు కూడా కొనసాగుతుంది. కాబట్టి ఆ రీసెంట్ గా ఈ యొక్క దర్యాప్తులో ఆ టీవీకే పార్టీకి చెందినటువంటి సీనియర్ నేతలతో పాటు ఆఫీస్ బేరర్లు కూడా వారు ఈ యొక్క విచారణ కూడా హాజరయ్యారు. అక్కడ జరిగినటువంటి ఆ పరిస్థితులపై కూడా వారు పూర్తి స్థాయిలో CBI అడిగినటువంటి ఆ ప్రశ్నలకు కూడా వారు సమాధానం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు 12వ తారీఖున ఆ vijay ఈ యొక్క విచారణకి హాజరైన తర్వాత vijay ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం CBI ఎటువంటి నిర్ణయాలు తీసుకుపోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అన్నది కూడా వేచి చూడాల్సి ఉంటుంది.
Right, thank you Naveen.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.